హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ వల్ల మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఒక పది ఆవులు అయితే లోడ్ దిగిన ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ అండ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక పెద్ద పెద్ద డైరీ ఫామ్లకు అయితే పాలు ఒక ఉపయోగించుకోవడానికి అయితే మంచి ఆవులు అనమాట. బ్రీడ్ మీద ఉన్నాయి మనకైతే, సైజు ఉన్నాయి, హెవీ సైజు ఆవులు అనమాట మనకైతే. ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే. ఇంకా మళ్ళీ వారం తగ్గుతున్న వచ్చేవారన్న రైతులు వచ్చేవాళ్ళు ఉంటే అండ్ మళ్ళీ వారం కూడా తగ్గుతున్న వచ్చి ఓకేనా. ఏంటంటే మీకు ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఒకసారి అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. అన్న మన తానా ఏ వారం వస్తున్నా, ఎన్ని ఆవులు వస్తున్నాయి అన్న?
మన దగ్గర సోమవారమే వస్తున్నాయి ఇచ్చిన పదావు ఒకటే రోజు వస్తున్నాయి.
ఓకే, సోమవారం ఒకటే రోజు వస్తున్నాయి అన్న? ఓకే, మనకు ఒకటే రోజు వస్తున్నా అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ ఏంటంటే మన తానా ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను?
ఈరోజు పది వచ్చినాయి చిన్న, మూడు ఇన్నే ఉన్నాయి, ఏడు సూడు ఉన్నాయి.
ఓకే, మూడు పాలిచ్చేటివి ఉన్నాయి, మిగతా వచ్చేసి సుడి ఉన్నాయి.
అవును,
ఓకే, ఇప్పుడు అంటే అవి రెడీ ఉన్న పాలు ఉన్నాయా లేకపోతే మురుపాలు అన్న?
రెండు జున్ను పాలే ఉన్నాయి, నిన్న నిన్నాయి.
ఓకే ఓకే, ఐదు రోజులు అది మంచి పాలు అయిపోయినాయి.
ఒకటి పొద్దుగాలి నింది, ఒకటేమో ఐదు రోజులు అవుతుంది. ఆ మంచి పాలు అయిన తొమ్మిది తొమ్మిది ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, మన దాని ఇప్పుడు ఏంటంటే ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం అయితే ఎనభై ఐదు నుంచి ఇచ్చిన,
ఎనభై ఐదు వేల నుంచి. ఓకే, అంటే మినిమం మినిమం మిల్కింగ్ కెపాసిటీ అన్న పది ప్లస్.
పది ప్లస్సే ఉన్నాయి అన్నీ.
ఓకే, నేను చూసుకోవచ్చు మనకైతే పది నుంచి పైన ఉన్నాయంట మనకైతే పాలు ఇచ్చే ఆవులే మనకి చూసుకోవచ్చు. ఏంటంటే చిన్న ఆవులు రావడం కష్టమా అన్న?
మన దగ్గర చిన్నవి అడగరు చిన్న, ఫస్ట్ నుంచి మన దగ్గర పెద్దయ్యే పోతాయి.
అంతేనా? అదే
ఇక అట్లా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం.
అదే అదే చూసుకోవచ్చు మనకైతే. అన్న మన అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మాది కేశంపేట రోడ్, షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా, ఫరూఖ్నగర్ మండల్.
ఓకే, మన షాద్నగర్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తుంది బైపాస్ నుంచి.
రెండు కిలోమీటర్లు వస్తుంది బైపాస్కి, బస్ స్టాండ్కి వెళ్ళి బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, బస్ స్టాండ్కి వెళ్ళి రెండు కిలోమీటర్లు వస్తుంది, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అన్న ఫస్ట్ హాఫ్ గురించి చెప్పేసి అన్న.
ఇది ఆరు పండ్లు ఉంది చిన్న,
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. హైట్ చూడండి, దీని బ్రీడ్ చూడండి, హెవీ సైజు ఉంది మనకైతే.
హెవీ సైజ్ ఉంది.
అండ్ మనకైతే ఇవాళ మార్నింగ్ లోడింగ్లో వచ్చింది కాబట్టి మీకైతే ఇవాళ కొంచెం ఏం కనిపించదు. రేపు ఇవాళ పనుకొని లేస్తే కాబట్టి రేపటిగా అంటే రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు మంచిగా. అండ్ ఇప్పుడు ఆరు పళ్ళు అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతా.
ఆ రెండు అవుతుంటుంది చిన్న, ఇంకా వారం ఉంటుంది ఆవు కూడా.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. అవునన్న, ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పాను అన్న.
పన్నెండు పదమూడు ఈజీగా ఇస్తుంది చిన్న, ఒక టైంకి
ఫ్రెండ్స్ పాలు అయితే పూటకు వచ్చేసి పన్నెండు పదమూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఏమన్నా మెయింటెనెన్స్ అన్న?
మన చేతిలో ఉంటుంది చిన్న, ఏమున్నా మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా ఇస్తాయి.
ఓకే, మెయింటెనెన్స్ చేసుకుంటే మంచిగా తీ తీసేసుకోవచ్చు పాలు అయితే చూసుకోవచ్చు. అండ్ ఇంకా అట్టర్ కాల్ చూడండి, మనకైతే ధరలు అయితే ఏమో అడగ అడగలేము మనకైతే. ప్రైజ్ అయితే స్టార్టింగ్ నుంచి అయితే ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూసుకోవచ్చు, ఇంకా అట్టర్ కాల్ చూడండి, చనకట్ కూడా బాగుంది. ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇది రెండు ఈ రెండు పక్కల లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత ఇంకా డెలివరీ ఇంకా చేస్తుంది కానీ ఇది అట్టర్ అయితే చేస్తుంది మనకైతే చూసుకోవచ్చు.
ఇంకా చేస్తా చిన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక మనకైతే ఇక రోజు మీద ఇరవై ఐదు లీటర్లు అయితే అనుకోండి మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే. అండ్ చూసుకోవచ్చు, మంచి quality breed and heavy size ఉంది. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి అవైతే. ఇవాళ మార్నింగ్ వచ్చిన లోడింగ్లా అట్లని చెప్పేసి ఇప్పుడే కడిగేసి పెట్టేసారు. ఓకే అన్న రెండవ గురించి చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది కూడా ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన.
ఫ్రెండ్స్ ఈ రెండవ అయితే మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూసుకోవచ్చు. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది అన్న?
ఆరు పండ్లు ఉంచిన.
ఆరు పళ్ళ తోటి ఉంది. ఇప్పుడైతే ఇంత రెండో అవుతా అన్న. ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే శంకట్ బాగుంది మనకైతే. ఏంటంటే ఇది కొంచెం టైం ఉంది అండ్ డెలివరీకి అయితే ఒక వారం రోజులు పెట్టుకుందాం అన్న.
వారం లోపలే ఇంత వచ్చిన.
ఓకే, ఐదారు రోజులు పెట్టుకుందాం. ఓకే నేను చూసుకోవచ్చు. ఇగో ఇంకా నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి చూసుకోవచ్చు. ఇగో కనిపిస్తున్నాయి కదా మనకైతే. అండ్ పాలైతే పదకొండు పన్నెండు అన్న.
పన్నెండు పదమూడు ఇస్తొచ్చిన. ఇది కూడా ఇరవై లీటర్లు అయితే డోకుండదు.
ఓకే నేను చూసుకోవచ్చు అన్న.
ఇరవై లీటర్లకు అయితే డోకుండదు. పది పది
ఓకే, అంటే పూటకు పది లీటర్లు. ఓకే నేను చూసుకోవచ్చు. పూటకు పది వరకు అయితే పెట్టుకొని పొడుగునాలు చూడండి. ఓకే, ఏమున్నా క్వాలిటీ బ్రీడ్ వస్తుంది మనకైతే. పెద్ద పెద్ద డైరీ ఫామ్లకి పాలు మంచిగా ఉపయోగించుకోవాలంటే మనకైతే ఇక్కడ పెద్ద పెద్ద సైజు ఆవులు అయితే వస్తాయి మనకైతే అని చూసుకోవచ్చు. ఏమున్నా ఇది అంటే తిరిగి మేచే ఆవులు మేయగలుగుతానా?
తిరుగుతాయి. ఒక అర్ధ గంట గంట ఏడైనా మే ఏవైనా మేస్తుంది.
మేస్తాయి మేస్తాయి. ఓకే చూసుకోవచ్చు. ఏమన్నా మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి మంచిగా పాలు ఇస్తాయి ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఇది మొత్తం నిండిపోతే నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి మనకైతే. ఇక ధరలు అయితే ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే ఇక్కడ ప్రైజ్ అయితే ఈ వారం అయితే. ఇంకా మళ్ళీ వారం తగ్గుతుండొచ్చానా?
మనమైతే పెద్ద అయ్యేది ఇస్తాం చిన్న.
అంతే అంతే. ఓకే ఓకే అన్న. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా ఆరు పండ్లు ఉంచిన.
కొంచెం చారు పళ్ళతో అయితే ఉందంట. ఈ యాభై అయితే హెవీ సైజు హైట్ ఉంది, మంచి కంటే హైట్ ఉంది చూడండి బ్రీడ్ అయితే. ఇది మనకు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన. ఇది కూడా
హెచ్ఎఫ్ క్రాస్. ఆల్మోస్ట్ మన బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్లో వచ్చినా?
క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి.
హెచ్ఎఫ్ ఉందంటే హెచ్ఎఫ్ క్రాస్ ఉందంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ హైట్ చూడండి. అండ్ మనకి ఇప్పుడు ఇంత రెండు అవుతా కానా?
ఆ రెండు అవుతుంటుంది చిన్న.
అయ్యో మంచి కంటే హైట్ ఉంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. హెవీ సైజు బ్రీడ్ అన్నమాట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి. ఇప్పుడు మనకైతే దీని అయితే పాలైతే ఇరవై ఐదు లీటర్లు పెట్టుకోవచ్చానా?
ముప్పై లీటర్లు చెప్పారు చిన్న వాళ్ళు అయితే మనమైతే ఒక ఇరవై ఇరవై ఐదు పెట్టుకోవచ్చు అంతే.
ఇక మనం మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదా? ఇక ఇరవై ఐదు లీటర్లు వచ్చేసి. ఓకే నేను చూసుకోవచ్చు. దీని అంటే దీని పికప్ అయితే మనకైతే ముప్పై లీటర్ల వరకు అయితే తీసిరంట రైతులు అయితే.
ఇంకా వారం ఉంటుంది,
అటు మన వారికి అయితే మనకైతే మన రైతుల వరకు అయితే ఒక ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఒక.
ఇంకా వారం ఉంటుంది చిన్న.
అండ్ చూసుకోవచ్చు.
ఏయ్
ఓకే ఇక శంక చూడండి, పొడి చూడండి, ఎండుకాలు అటర్ కాల్ చూడండి. ఇక చేసేది అటర్ ఇంకా. ఓకే హెవీ సైజ్ ఉంది, హైట్ కూడా బాగుంది చూడండి. ఓకే అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన. ఇది కూడా
ఫ్రెండ్స్ ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి చూసుకోవచ్చు మనకైతే బోర్డే అనమాట మనకైతే. ఆల్మోస్ట్ అయితే ఇది మనకు టెన్ ప్లస్ పెట్టుకుందాం అన్న.
టెన్ ప్లస్ ఈజీగా ఇస్తుంది.
పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ రైతుల వారికి మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఒక పదకొండు వరకు కూడా వెళ్తాయి. ఆ ఎంకల్ అటర్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ చూసుకోవచ్చు. టైం ఉంది, ఏమున్నా మనకైతే ఒక వారం రోజులు టైం ఉంది మనకైతే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడు ఆవులు అయితే డెలివరీ అయిపోయిన ఆవులు ఉన్నాయి. అవి పాలు ఎవరైనా చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే చెక్ చేసుకుని తీసుకుపోవచ్చు మనకైతే. అది చూసుకోవచ్చు. ఇది మనకి ఆరు పాలనా
అన్ని పండ్లు వేసించిన వేసింది.
కడలు వేసేసిందా?
ఇప్పుడు ఏంటో మూడేనా?
మూడో అయితే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటో మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఓకేనా? ఇంకా అటర్ క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా కొంచెం చేస్తుంది, ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి అండ్ చేస్తుంది. ఇప్పుడు మార్నింగ్ లోడ్ దిగింది కాబట్టి కొంచెం రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు. చూసుకోవచ్చు. ఓకే అన్న, ఐదావ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది చిన్న, జున్నుపాలే ఉన్నాయి.
ఏంటన్నా ఎప్పుడు ఏందన్నా?
నిన్న పొద్దుగాల ఈనింది.
ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే ఈనిందంట, వన్ డే అవుతుంది ఇప్ప ఇప్పటికైతే.
నిన్న నిన్న
అండ్ చూసుకోవచ్చు అన్న. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లు ఉంచిన,
ఫ్రెండ్స్ హెవీ సైజ్ ఆవు అనమాట చూసుకోవచ్చు. ప్రతి ఒక్క ఆవు అయితే ఇంతే సైజు ఉన్నాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అండ్ మంచి క్వాలిటీ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ ఇప్పుడు ఆరు పళ్ళతో ఉందన్న. ఇప్పుడు ఏంటో ఇప్పుడు ఏంది రెండో అవుతావు.
ఆరు పండ్లు ఉంది. ఆ రెండు అవుతావు.
ఓకే మనకు అంటే మూడు రూపాయలు ఎంతవరకు ఇస్తాను అందాడ?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది,
అంటే ఓకే తొమ్మిది తొమ్మిది ఇస్తుంది మనకు. దీని కెపాసిటీ అన్న పూటకి?
పన్నెండు వరకు ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మూడు రూపాయలు తొమ్మిది తొమ్మిది లీటర్లు ఇస్తుందంట మనకైతే. మంచి పాలు పెరుగుతాయి, ఇంకా మూడు నాలుగు లీటర్లు అయితే పెరుగుతాయి మనకైతే. అండ్ దీని కెపాసిటీ అయితే రోజు మీద అయితే ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. ఇక ఇంకా లెటర్ కావాలి చూడండి, ఇది చూడండి. దీని చూడన్నా మోగుతున్నా అన్న, మగదుడు ఉందంట.
ఇది మొగతోడు ఉంది చిన్న.
ఓకే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? ఎనభై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయి మనకైతే.
ఎలా
ఓకే హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకి.
ఆరు పండ్లతో ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్. అండ్ బోర్డే అనమాట ఇదైతే మనకు ప్రజెంట్ అయితే. డెలివరీ అయిపోయిందన్న?
కాలేచిన
ఈనలేదంట ఫ్రెండ్స్ మనకైతే. ఈనడానికి అయితే ఉంది మనకైతే. ఇగో సన్ కార్డ్ చూడండి, పొడుగున అలాగే చూడండి. ఇగో సన్ ఇగో ఆ సన్ కార్డ్ కాడ అయితే సన్ కార్డ్ కాడ అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఆడికలు అయితే పొడుగున చూసుకోవచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇగో ఇదేంటంటే కొంచెం టైం ఉంది, ఒక వారం ఒక ఐదారు రోజులు అయితే టైం పెట్టుకొని. అండ్ ఏంటంటే లోడింగ్ వస్తే పొడుగు కూడా గుంజుకుపోతాయి కానీ
గుంజుతాయి చిన్న. ఒక పూట వండుకొని లేస్తే సెట్ అవుతాయి.
అదే అదే ఇవాళ పడుకొని లేస్తే రేపటి వరకు అయితే మంచిగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ ఆవులు అయితే. అండ్ మీరు వచ్చి చూసుకోవచ్చు. ఎంత వరకు పెట్టుకుందాం మన దీని అయితే పాలు?
ఇది కూడా పది వరకు ఇస్తా చిన్న.
ఫ్రెండ్స్ పూటకైతే పది లీటర్లు అయితే మనకు చూసుకోవచ్చు. ఏమున్నా మన తానైతే పది ప్లస్. ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఓకే దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? ఓకే అన్న ఏడావ గురించి చెప్పించానా?
ఇది జెర్సీ క్రాస్ చిన్న, ఒక వారం ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. జెర్సీ క్రాస్ అంట. ఇప్పుడు ఏంటంటే ఎన్నో అవుతానా?
ఇప్పుడు ఇంతే మూడో అయితే ఉంటుంది.
కడలు వేసిందా?
వేసిన
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడో అవుతామంట. ఇంకా లెటర్ చూడండి అన్న. ఎంతవరకు విన్నారా అంట అన్న రైతులు?
వాళ్ళు పదమూడు పద్నాలుగు చెప్పారు కానీ పది పది ఈజీగా ఇస్తా చిన్న.
పూటకు పదమూడు పద్నాలుగు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మన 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 రైతుల వరకు అయితే అన్న అయితే పది పది వరకు అయితే చెప్తుంది ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం టైం ఉంది, ఒక అది వారం రోజులు అయితే టైం పెట్టుకోండి, ఏడు రోజులు అయితే టైం పెట్టుకోండి వినడానికి అయితే చూసుకోవచ్చు. పొడి కూడా కనకటి మాత్రం చూసుకోవచ్చు. నాలుగైతే సమానం ఉన్నాయి మంచిగా. ఓకే ఇక దీని ధర చూడండి. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. జెర్సీ క్రాస్ అనమాట, తిరిగి మేచ ఆవులు అనమాట మనకైతే ఇదైతే. అంటే రైతుల దగ్గరికి అయితే తెచ్చిండు అన్న అయితే. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఓకే దీని ధర దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా?
ఓకే అన్న, ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
ఇది సూడిదే చిన్న హెచ్ఎఫ్ ఇది కూడా.
హెచ్ఎఫ్ నేను చూసుకోవచ్చు. ఇది కూడా చూడు అంటే ఈనడానికి అయితే ఉందంట ఈ యాభై అయితే. అండ్ మిల్కింగ్ కెపాసిటీ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనేది.
పది వరకు ఇస్తా చిన్న.
పది వరకు పూటకనా? పూటకి పది వరకు అయితే రెండు పూటలు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకుంటుంది మనకైతే. ఇది మనకైతే బోర్డు అని మనకైతే చూసుకోవచ్చు. ఇది ఆరు పళ్ళు మీద ఉందన్నా?
కడలు కలుపుతుంది ఇప్పుడు.
ఇప్పుడు కలర్లో కలుపుతుంది. ఇప్పుడు ఇంత సెకండ్ థర్డ్ అన్న?
థర్డ్ ఉంటుంది.
ఓకే, సెకండ్ థర్డ్ ఉందంట మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఇక పొరుగు కూడా శనగ చూడండి మంచిగా ఉన్నాయి మనకైతే. అండ్ శనగ కూడా బాగుంది. ఏంటంటే ఒక ఏడు రోజులు అయితే టైం పెట్టుకోండి. ఒక ఏడు రోజులు కూడా కాదు, ఐదారు రోజులు అయితే టైం పెట్టుకోండి. ఏంటంటే లోడింగ్లు వచ్చినాయి కాబట్టి పొరుగు కూడా కొంచెం గుంజుకపోతుంది, కనిపించదు అనమాట. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. ఓకే, మనకి దీని ద్వారా కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇగో కడలు అయితే వేస్తుందంట యాభై అయితే బోడే అనమాట మనకైతే. ఓకే
రాజు
అన్న, తొమ్మిదవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది చిన్న.
ఏందా?
ఈనింది ఆరు బండ్లు ఉంది, ఐదు రోజులు అవుతుంది ఈని.
ఓకే, ఫైవ్ డేస్ అవుతుంది. ఓకే,
ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
పాలు ఫ్రెండ్స్ ఆల్రెడీ రెడీ ఉన్నాయంట. పాలు మంచి పాలు అయితే రెడీ ఉన్నాయంట మనకైతే. అండ్ మురుపాలు కూడా అయిపోయిందంట. అంటే ఐదు రోజులు అయితే అవుతుందంట ఈయన. అండ్ ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే పాలు చూసుకొని తీసుకపోవచ్చు మనకైతే రెండు పూటలు. అండ్ మనకైతే ఇది దీని దూడేం దూడన్నా?
దూడ దీన్ని మొగదూడు ఉంది చిన్న.
మగ దూడ ఉందంట మనకైతే. అండ్ ఇవాళ మార్నింగ్ అంటే లోడింగ్లో వచ్చింది అని చెప్పడానికి కాదు కన్నా.
అవును,
పాలు
ఇది మొన్న వచ్చింది చిన్న ఇది.
మళ్ళీ మొన్న వచ్చిందా? ఓకే, మేము చూసుకోవచ్చు. మొన్న వచ్చిందంట మనకైతే. టూ డే అంటే రెండు రోజులు అయితే అవుతుందంట వచ్చి. అండ్ పాలు అయితే రెడీ ఉన్నాయి. ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళంటే చెక్ చేసుకొని తీసుకపోవచ్చు మనకైతే. అండ్
రెండు పూటలుగా మూడు పూటలు పిండుకొని తీసుకుపోవచ్చు,
ఓకే అన్న, చూసుకోవచ్చు. రెండు రెండు లేదా మూడు పూటలు, ఒక నాలుగు పూటలు కానీ చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు.
పిండుకోవచ్చు.
ఓకే, ఏమన్నా రెండు రోజులు చెక్ చేసుకొని తీసుకోపోండి. పాలు రెడీ ఉన్నాయి. దీని రేట్ అయితే మనకైతే రైతులు వచ్చే వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోపోండి. ఓకే.